Hi guys, welcome to my channel. క్యాబేజ్తో కూరలు వేపుళ్ళు చేసుకొని విసిగిపోయారా? అయితే ఈరోజు అయితే క్యాబేజ్తో ఇన్స్టెంట్ పికిల్ చేసుకుందాం రండి. ఈ పచ్చడి అయితే దోశల్లోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోండి. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు అందులో ఎండుమిర్చి అయితే వేసుకొని అవి నల్లబడేంత వరకు వేపుకోవాలి. ఎండుమిర్చి మాడిపోతాయి వెంటనే, సో పక్కనే ఉండి స్లోగా వేపుకోవాలి. ఈ పచ్చడి పచ్చిమిర్చితో చేయరు, ఓన్లీ ఎండుమిర్చితోనే చేస్తారు. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి, వీటిని అయితే పక్కకు తీసుకొని పెట్టుకుందాము. ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ వేపుకోవాలి. ఇప్పుడైతే అదే బాండీలో టమాటోలు వేసుకొని వేపుకుందాము. టొమాటో ముక్కలు అయితే పెద్ద పెద్దగా కోసుకోకండి, కొంచెం చిన్నగా కోసుకుంటే త్వరగా వేగి మెత్తబడతాయి. ఆయిల్ అయితే ముందు వేసుకున్న ఆయిలే, మళ్ళీ మళ్ళీ వేసుకోకండి. నేనైతే పెద్దవి 2 టొమాటోలు వేసుకున్నాను, మీరు ఇంకో 3-4 కావాలన్నా వేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే మెత్తగా అయిపోవాలి. ఇప్పుడైతే వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. టొమాటో ముక్క మెత్తబడితే సరిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా వేపుకుంటూ అన్నీ పక్కన పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇదే బాండీలో క్యాబేజ్ అయితే వేపించుకుందాము. క్యాబేజ్ని కోసుకొని కడుక్కొని ఆరిపోయిన తర్వాత మాత్రమే వేపుకోవాలి. ఇదైతే వేగడానికి చాలా టైం పడుతుంది, పక్కనే ఉండి స్లోగా వేపుకుంటూ ఉండాలి. మంట పెట్టినా కూడా మాడిపోతుంది. పక్కనే ఉండి పేషెన్సీతో వేపుకుంటూ ఉండాలి. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఇలా బ్లాక్ కలర్లోకి వస్తే ఇది వేగిపోయినట్టే. ఇప్పుడైతే మొత్తాన్ని గ్రైండ్ చేసేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని వేపిన క్యాబేజ్ మొత్తం వేసేసుకుందాము. అలానే వేపుకున్న టొమాటోలు కూడా వేసేసుకుందాము. అలానే వేపుకున్న ఎండుమిర్చి కూడా, నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసిన చింతపండు రసం కూడా పోసుకుందాం. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలానే 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాము. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. ఇప్పుడైతే వీటన్నిటిని మిక్సీ పట్టేయడమే. ఈ పచ్చడి రోట్లో చేసుకుంటే అంత టేస్ట్ రాదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి ట్రై చేయండి. క్యాబేజ్తో ఇంకెప్పుడు కూరలు చేసుకోరు, పచ్చడి చేసుకుంటారు. నాకైతే స్మెల్ అద్దరిపోతుంది. మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు. అన్నీ ఆయిల్లోనే వేపాను కాబట్టి నేను తాలింపు వేయట్లేదు. అన్నంలో కలుపుకొని తింటే నోట్లో బ్లాస్టే. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ప్లీజ్. మీరు కూడా ఖచ్చితంగా.